BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా నాగయ్య కళాక్షేత్రంలో ఘనంగా విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకలు. తెలుగుదనం ఉట్టిపడేలా ఉగాది మహోత్సవ వేడుకలు. ఉగాది మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్. ఆంధ్రప్రదేశ్ పర్యాటక సాంస్కృతిక మరియు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో చిత్తూరు నాగయ్య కళాక్షేత్రంలో ఘనంగా ఉగాది మహోత్సవాలు వేడుకలు జ్యోతి ప్రజ్వాలనతో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థాన వేద పండితులు చిలకమర్తి వెంకట సుబ్బారావు పంచాంగ శ్రవణం చేశారు. ఆకట్టుకున్న కవి సమ్మేళనం. ఆంధ్ర ప్రభోజుడు శ్రీకృష్ణ దేవరాయల కాలంలో భువన విజయంలో గల అష్టదిగ్గజాలకు జరిగిన కవి సమ్మేళనమును గుర్తు చేస్తూ ఈనాటి తరానికి తెలుగు భాష ప్రాముఖ్యతను వివరిస్తూ అష్టదిగ్గజాల వారి కవితా ప్రావీణ్యతను ప్రదర్శిస్తూ దేశ భాషలందు తెలుగు లెస్స అంటూ కొనియాడారు. జై తెలుగు తల్లి అంటూ చిన్నారులు జై కొట్టారు. చిన్నారులచే జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాలని, అభివృద్ధి చేయాలని తెలిపారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ నేటి తరం పిల్లలకు మాతృభాష తెలుగు భాషను చదవడం, రాయడం నేర్పాలన్నారు. మన సంస్కృతి సంప్రదాయాలను పిల్లలకు అలవర్చాలని తెలిపారు. చుడా చైర్పర్సన్ కటారి హేమలత మాట్లాడుతూ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. రాష్ట్రం అభివృద్ధికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్తో ముందుకు తీసుకువెళ్తున్నారని తెలిపారు. డిఆర్కే మోహన్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మరియు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఉగాది మహోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగిందని, కవి సమ్మేళనమును విద్యాశాఖ మంత్రి, సమగ్ర శాఖ అధికారులు ఆకట్టుకునేలా ఏర్పాటు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీడీఆర్ఓ, చుడా chairperson, Samagra Shiksha APC Chittoor RDO, tourism manager, దేవాదాయ శాఖ అధికారులకు సన్మాన కార్యక్రమం జరిగింది. అష్ట దిగ్గజాల కవి సమ్మేళనంలో పాల్గొన్న పండితులను ముఖ్య అతిథులుగా ఘనంగా సన్మానించారు. టెర్రకోట బొమ్మల తయారు చేసేవారిని, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులను సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో సమగ్ర శిక్ష ఏపీసీ వెంకటరమణ, జిల్లా దేవాదాయ శాఖ అధికారి Chittemma, collectorate AO Kulasekhar, Chittoor RDO Srinivasulu, tourism manager Gauri, సంబంధిత అధికారులు, పుర ప్రముఖులు, ప్రజలు పాల్గొన్నారు.
ఉన్నాము. దానికి చేయమా బాబు.
సంస్కృతి ఎందుకు ఈ భారతీయ సంస్కృతిని అంత విశిష్టమైనదిగా చెప్తూ ఉన్నాము? లేకపోతే తనలాగా ప్రార్థన చేసినటువంటి వాళ్ళు బాగుండాలని కోరుకుంటారు. కానీ మన భారతీయ సంస్కృతి మాత్రం ఏం కోరుకుంటే స్వస్తిరస్తునః స్వస్తి. రెండు పాదములు కలిగినటువంటి మానవులకు శుభం జరగాలి. అధోలోకాలు ఉన్నాయి, వాటికి శుభం జరగాలి. కాల గణన చేసినప్పుడు.
ఉగాది అంటే ఈ కలియుగమునందు ఇంకొక సంవత్సరం ప్రారంభం. ఆ ప్రారంభ కాలమున పంచాంగం అంటే ఈ సంవత్సరమంతా కూడా తిథివార నక్షత్ర యోగ కరణములు ఏ విధంగా ఉండబోతున్నాయి, వాటి ప్రభావం చేత ఆయా రాశులు, ఆయా నక్షత్రాలు, ఆయా లగ్నాల్లో పుట్టినటువంటి మనకందరికీ కూడా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి అని తెలియపరచడాన్ని తెలుసుకోవడమే ఈ పంచాంగ శ్రవణం యొక్క ముఖ్య ఉద్దేశ్యము. అందులో భాగంగా మొట్టమొదటిగా మనము ఆయా నక్షత్రాలకు ఏ ఏ పేరు అక్షరాలతో ఏ ఏ నక్షత్రాలు ఏర్పడతాయి అనేది తెలుసుకుని ఆయా నక్షత్రాలకు కందాయ ఫలాలు, కందాయ ఫలము అంటే ఈ సంవత్సరాన్ని మూడు భాగాలుగా విభజించుకుంటే మొదటి 4 మాసములు ఆ నక్షత్రం వారికి ఎలా ఉంటుంది, రెండవ 4 మాసములు ఆ నక్షత్రం వారికి ఎలా ఉంటుంది.
ఉగాది పండుగ అనగానే.
మంచి జరగాలి, మీ ఫ్యామిలీస్ మంచి జరగాలి. అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమం కోసం District Revenue Officer, Revenue Divisional Officer, District Tourism Officer మరియు కలెక్టరేట్ DO శ్రమ చేసి సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమం నిర్మించారు. వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు గత ఒక గంట, ఒక 2 గంటలు ఒకటి ఒకటి నేను నేర్చుకుంటున్నాను. మన సంస్కృతి, మన కల్చర్, మన భాష మనం ప్రొటెక్ట్ చేయగలిగితే, ఇంకా నేర్చగలిగితే ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుంది, ఖచ్చితంగా మనం ముందుకెళ్తాం. ఉగాది ఒక మంచి శుభదినం. కొన్ని కష్టం కూడా వస్తాయి, సమ్మర్ స్టార్ట్ అవుతుంది. కానీ ఆ కష్టంతో అభివృద్ధి వస్తుంది. సో మనం బేసిక్లీ అందరూ మంచి చేయాలి, సొసైటీ కోసం మంచి చేయాలి. మనమందరూ ఒక మంచి ఆలోచనతో ముందుకు వెళ్తే అభివృద్ధి వస్తుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి చాలామంది చిల్డ్రన్స్ వచ్చారు, పిల్లలు వచ్చారు. వాళ్ళు కూడా బేసిక్లీ మన సంస్కృతి గురించి ఆలోచన చేయాలి, ఇంకా నేర్చుకోవాలి. మన పెద్దలకి బేసిక్లీ రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇవన్నీ చేస్తే మనం ముందుకు వెళ్తాం. Thank you very much.
శుభాకాంక్షలు. ఈ రోజుల్లో మనం జనవరి 1వ తారీఖు చాలా గొప్పగా సెలబ్రేట్ చేసుకుంటాం. కానీ ఉగాది వరకు వచ్చేలోపు ఎక్కువ మందికి ఆ రోజు సెలవుగానే కనిపిస్తుంది తప్పితే ఆ ఉగాది అంటే ఏంటి, దాని విశిష్టత అంటే ఏంటి అని చాలా మందికి తెలియదండి. కొత్త జనరేషన్ వస్తుంది, ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నారు. తెలుగులో కనీసం న్యూస్ పేపర్లో ఏమన్నా ఉంది చదవమంటే చదవలేని పరిస్థితి కూడా వస్తుంది. సో ఇటువంటి పరిస్థితి మారాలి. తెలుగులో కనీసం చదవడం, రాయడం, మాట్లాడడం ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి రావాలి. ఈ ఉద్దేశంతోనే మన సంస్కృతి సాంప్రదాయం ఎప్పటికీ చెడిపోకూడదని, ఏదైతే మన భాష, మన వేషధారణ, మన సంస్కృతి సాంప్రదాయం ఉన్నాయో అవన్నీ ఎప్పటికీ నిలిచిపోవాలనే ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇవన్నీ మీరు మీ పిల్లలకి భవిష్యత్ తరాలకి నేర్పిస్తారని కోరుకుంటూ, మరియు కొత్త సంవత్సరంలో అందరూ ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇప్పుడే పెద్దలందరూ కూడా చెప్పారు, మనం అలాగే పంచాంగ శ్రవణం అన్నీ కూడా విన్నాము. రాబోయే సంవత్సరం ఏ విధంగా ఉంటుంది అంటే ఏది చెప్తే అది జరుగుతుంది అని కాదు, దానికి తగ్గట్టుగా మనం ప్రిపేర్ అయ్యి రాబోయే రోజుల్ని ఏ విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి అనే దానికోసమే ఈ పంచాంగ శ్రవణం అన్నీ కూడా మనకు తోడ్పాటు పలుకుతాయి. ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా కూడా వ్యవసాయ రంగంలో అంటే రైతందరూ అందరూ బాగుంటేనే మనం అందరం కూడా బాగుంటాం. కాబట్టి అన్ని రంగాల్లో అందరూ కూడా సంతోషంగా ఉండాలని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్తో మనం అందరం కూడా అన్ని రంగాల్లో ముందుకెళ్తూ మన రాష్ట్రాన్ని, మన జిల్లాని ముందుకు తీసుకెళ్లాలని కూడా ఆ భగవంతుని ఆశీర్వదించాలని కూడా కోరుకుంటూ మరొకసారి అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ తెలుగు సంస్కృతి సాంప్రదాయాన్ని రాబోయే తరాలకి అందించడంలో మనం అందరూ కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్న రచయితలు కానీ పెద్దవాళ్ళు అందరూ కూడా వాళ్ళు ఏ విధంగా కష్టపడుతున్నారో అదే రకంగా మనము పెద్దవాళ్ళం కూడా మన పిల్లలకి రాబోయే తరాలకి ఈ సంస్కృతి సాంప్రదాయాన్ని అందిస్తేనే వాళ్ళకి కుటుంబ బంధాలు కానీ పెద్దలకి రెస్పెక్ట్ ఇవ్వడంలో అన్నీ కూడా అందుతాయి. కాబట్టి మనం అందరూ కూడా ఇలాంటి మంచి కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉంది. మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి. జై హింద్.
చిలకమర్తి వెంకట సుబ్బారావు గారు మన కాణిపాకం నుంచి వారు విచ్చేసి మనందరికీ కూడా పంచాంగ శ్రవణం అద్భుతంగా చేయడం జరిగింది. తర్వాత కవి సమ్మేళన కార్యక్రమాన్ని ఎప్పటిలాగా కాకుండా మన భారతీయ సంస్కృతి వైభవాలకి తెలుగు జాతి గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి శ్రీకృష్ణదేవరాయ యొక్క భువన విజయాన్ని ఒక్కసారి గుర్తుకు తెస్తే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కానీ అందరికీ కూడా బాగా పరిచయం అవుతున్న ఉద్దేశంతో ఆ రూపకల్పన కూడా పెట్టి అందరినీ కూడా ఆనందింపజేసే ప్రయత్నం జరిగింది నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఇప్పుడు కలెక్టర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు దీనికి సంబంధించి రెండు మూడు మీ అందరికీ కూడా విలువైనటువంటి ఈ కార్యక్రమం యొక్క విశిష్టత గురించి మీకు విశేష తెలియజేస్తారు. ఆ విశేష తెలియజేసిన తర్వాత మనకి సత్కార కార్యక్రమం, కవులకి తొలుతగా వేద పండితులకి సత్కార కార్యక్రమం.
చాలా శుభదినం. విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకలు మన ప్రపంచంలో ఉన్న తెలుగు వారికి అందరికీ ఆయన మన తెలుగువారి ఆదర్శాన్ని మనకందరికీ పరిచయం చేస్తారనుకుంటా నేను. తర్వాత మన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే పద్ధతిని అవలంబిస్తూ రాష్ట్రమంతటా ఈ ఉగాది సంబరాలు జరుపుకుంటున్నాం. మన తర్వాత తరాలకంతా కూడా మన ఈ పద్ధతులు తల్లిదండ్రులు అందరూ చెప్పించి మన సంప్రదాయాన్ని కాపాడాలని కోరుకుంటూ వేదికను అలంకరించిన పెద్దలకి, కళాకారులకి, పాత్రికేయులకి అందరికీ నా ధన్యవాదాలు.
శ్రీ చిన్నయ్య గారి బాలకృష్ణమూర్తి గారు. సో దయచేసి వారందరికీ సర్టిఫికెట్స్ మరియు ఇతర అతిథుల చేత
వారు సిద్ధంగా ఉండాలండి. వారికి కూడా మెమెంటోస్, ప్రశంస పత్రాలు. మాధవరెడ్డి గారు, శ్రీ అత్తిపట్ల కేశవ నాయుడు గారు, శ్రీ సిఎం చంద్రశేఖర్ గారు, శ్రీ జొన్నారి మునిరత్నం గారు, వెంకటరత్నం గారు, శ్రీ సిఎం చంద్రశేఖర్ గారు. నెక్స్ట్ కళా వేదిక మీదకి రావాలని కోరుకుంటున్నాము. శ్రీ పడుగుల లక్ష్మీపతి గారు, అలాగే శ్రీ పడుగుల లక్ష్మీపతి గారు.
మన చౌడేపల్లి గ్రామంలో ప్రసిద్ధమైనటువంటి శిల్పులు ఉన్నారు. వారిని కూడా గుర్తించుకోవడం కోసం
<laughs>
డాక్టర్ కె రామలక్ష్మి గారు, Shrimati Vadlapatla Shyama. Next list of winners in competition కింద ఎంఎన్ రిషిత 5th class. అలాగే మన శ్రీనివాసులు గారిని మన జిల్లా కలెక్టర్, ఎస్పీ గారు, ఇంకా మా development district tourism development officer వారిని కూడా ఈ సందర్భంగా సన్మానిస్తున్నారు. వారికి కృతజ్ఞత అభినందన.
ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు తెలుగు జాతి, మన జాతికి ఒక కొత్త సంవత్సరం. నేను ఈ కొత్త సంవత్సరం సందర్భంగా అందరితో బాగా జరగాలి, అందరితో మంచి జరగాలి, వాళ్ళ ఫ్యామిలీస్తో మంచి జరగాలి నేను భావిస్తున్నాను.
జిల్లా ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ఏదైతే ఉందో, పోయిన సంవత్సరంలో ఏదైనా జరిగినా అవన్నీ కూడా తొలగిపోవాలని, కొత్త సంవత్సరంలో అందరూ అష్టైశ్వర్యాలతో సుఖశాంతులతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు తెలుగు జాతి, మన జాతికి ఒక కొత్త సంవత్సరం. నేను ఈ కొత్త సంవత్సరం సందర్భంగా అందరితో బాగా జరగాలి, అందరితో మంచి జరగాలి, వాళ్ళ ఫ్యామిలీస్తో మంచి జరగాలి నేను భావిస్తున్నాను.
జిల్లా ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ఏదైతే ఉందో, పోయిన సంవత్సరంలో ఏదైనా జరిగినా అవన్నీ కూడా తొలగిపోవాలని, కొత్త సంవత్సరంలో అందరూ అష్టైశ్వర్యాలతో సుఖశాంతులతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.